Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching love story అగ్రిమెంట్ marriage భాగం ఇరవై మూడు. నేను సమీరాని రిసీవ్ చేసుకోవడానికి వచ్చి ఉండవలసింది. పాపం ఎక్కడికి వెళ్ళిందో, ఎలాంటి ఇబ్బందులు పడుతుందో అనుకున్న ఉదయ్ బైక్ స్టార్ట్ చేసి కుడివైపుకు ఆమెను వెతుకుతూ వెళ్ళాడు. సమీరా సంతోష్ నగర్ బస్ స్టాప్లో నిలబడి ఉంది. ఆమె ముందు నుండి రెండు బస్సులు వెళ్ళాయి. దాంట్లో ఆల్రెడీ కాలు పెట్టడానికి సందు లేనంతగా జనాలు ఇరగబడి ఉన్నారు. ప్రయాణికులతో అంత రద్దీగా ఉన్న బస్ ఆమె ఎక్కలేకపోయింది. క్యాబ్ బుక్ చేసుకోవాలని చూస్తే ఆమె సెల్ పనిచేయలేదు. అయినా ఈ కొత్త సిటీలో క్యాబ్ కన్నా ఆటో సేఫ్టీ అనిపించింది ఆమెకు. దాంతో బస్ స్టాప్లో నిలబడి ఆటో కోసం ప్రయత్నించింది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆటో కనిపించడంతో దాన్ని పిలిచింది. అతడు రాగానే వనస్థలిపురం వస్తావా? అడిగింది. అబ్బో అంత దూరమా? అతడు దీర్ఘం తీశాడు. ఏ రావా? కనుబొమ్మలు ముడిచింది. వస్తాను, కానీ మీటర్ మీద ఎక్కువ ఛార్జ్ తీసుకుంటాను. అలా ఇస్తానంటే చెప్పు, వస్తాను అతడు నిర్లక్ష్యంగా మాట్లాడాడు. ఇదిగో వస్తే వస్తానని చెప్పు, లేదంటే లేదు. అంతేకాని మీటర్ మీద ఎక్కువ ఇవ్వు అని అడుగుతావేంటి? ఇదేదో మధ్యరాత్రి అయినట్టు. ఆటో ఆటో అతనితో వాదులాటకి దిగింది సమీర. మా బాగా చెప్పొచ్చావు కానీ వెళ్ళు వెళ్ళవమ్మా, అదిగో బస్సు వస్తోంది కదా, దాంట్లో అయితే నువ్వు ఫ్రీగా వెళ్ళొచ్చు ఎగతాళిగా మాట్లాడిన అతడు, అసలే ప్రభుత్వం ఈ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టి మా కడుపు కొట్టిందని ఒకవైపు మేం బాధపడుతుంటే వచ్చే ఒకటి అర గిరాకీలు ఇలా ఇంతకొస్తావా అంతకొస్తావా అని మా ప్రాణాలు తోడేస్తున్నారు అసహనంతో విసుక్కున్నాడు. సమీరాకి కోపం పొడుచుకొచ్చింది. నేనేమీ ఫ్రీ బాపతి కాదు, అయినా ఈ స్టేట్ మాది కాదు. ఆమె చెప్తుంటే నీతో నాకెందుకు గొడవ అన్న ఆ ఆటో అతను ముందుకు వెళ్ళాడు. మరో ఆటో కోసం చూస్తున్న ఆమె ముందు బైకు వచ్చి ఆగింది. ఆ బైక్ని, బైకు మీద ఉన్న అతన్ని విస్మయంతో చూసింది సమీర. చూసింది చాలు, ఎక్కు అన్నాడు ఉదయ్. పికప్ చేసుకోవడానికి రాను అన్నావ్, ఇప్పుడెందుకు వచ్చావ్? నేను నీ బైక్ ఎక్కను, ఇక్కడి నుండి వెళ్ళు కోపంతో అన్న సమీర అటుగా వెళ్తున్న మరో ఆటోని పిలవబోయింది. ఎక్కువ చెయ్యకు, మూసుకొని ఎక్కు. అరే ఇందాకటి నుండి ఎంత టెన్షన్ పడ్డానో నీకేం తెలుసు? కోపంతో తిట్టాలి అనుకున్నాడు. కానీ అతని మాట సౌమ్యంగా వచ్చింది. ఆమె కనిపించగానే కోపంతో గట్టిగా రెండు పీకాలి అనుకున్నాడు. కానీ ఆమెను చూడగానే ఇంతసేపు పడ్డ టెన్షన్ అంతా ఎగిరిపోయింది. అతని మనసు కుదుటపడింది. దాంతో కోపగించుకోకుండా, ఇంట్లో మీ అమ్మ నువ్వు ఇంకా రాలేదని కంగారు పడుతోంది. అయినా లేట్ అవుతుందని కాల్ చేసి చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? పైగా నీ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్లో ఉంది? ఆరాగా అడిగాడు. ఫోన్ చెయ్యి జారి కింద పడింది. దాంతో అది స్విచ్ ఆఫ్ అయింది. ఎంత ప్రయత్నించినా ఆన్ కావడం లేదు. రిపేర్ చేయించాలేమో పెదవి విరిచింది. సరే సరే ఇక ఇంటికి పద. వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇప్పటికే బాగా లేటయింది బండి స్టార్ట్ చేసి ఎక్కమని ఆమెను చూశాడు. ఆమె అతని మీద కోపంతో ఎక్కాలి అనుకోలేదు. కానీ తన తల్లి కంగారు పడుతోందని తెలిసి ఆమెకు ఎక్కక తప్పలేదు. ఆమె ఎక్కగానే బండిని ముందుకు తోలాడు ఉదయ్. ఆమె అతనికి తగలకుండా వెనక్కి జరిగి కూర్చొని ఉంది. అతన్ని పట్టుకోకుండా బైక్ పక్కకి ఉన్న రాడ్ పట్టుకుంది. ఉదయ్ బైక్ స్పీడుగా నడుపుతున్నా స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు స్లో చేస్తున్నాడు. కానీ ఒక దగ్గర స్ట్రీట్ లైట్ లేక అతనికి స్పీడ్ బ్రేకర్ కనిపించక స్లో చెయ్యలేదు. దాంతో ఆ కుదుపుకి ఆమె అతని మీద పడింది. చూసుకుని తోలలేవు? కోపంతో గట్టిగా అరిచింది. నాకు కళ్ళు లేవు మరి ఏం చెయ్యను? వ్యంగ్యంగా అన్న అతడు నీకు చేతులున్నాయిగా గట్టిగా పట్టుకుని కూర్చోలేవు? సెటైర్ వేశాడు. నేనేమన్నా దానికి రివర్స్లో పంచ్ వేసేదాకా ఉండేటట్టు లేడు వీడు ఉడుకుబోతుతనంతో అనుకుని పళ్ళు నూరుకుంది. ఇల్లు రాగానే బైక్ దిగి అతనికి thank you కూడా చెప్పకుండా విసవిసా నడుచుకుంటూ మెట్లెక్కి తన ఫ్లాట్ దగ్గరికి వచ్చింది. వీధి తలుపు బార్లా తెరిచి ఉంది. ఆమె తల్లి రమణి హాల్లోనే విచారవదనంతో కూర్చొని ఉంది. గుమ్మంలో సమీర కనిపించగానే సమీ! నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావ్? అడుగుతూ ఆత్రంగా ఆమెకు ఎదురు వచ్చింది. టెన్షన్ పడడంతో ఆమె ముఖం పీక్కుపోయి ఉంది. గుమ్మంలో నుండి బయటకు తొంగిచూసి నువ్వొక్కదానివే వచ్చావా? ఆ అబ్బాయిని పంపించాను కదా అతను రాలేదా? అనుమానంతో అడిగింది. అప్పుడే అక్కడికి వచ్చిన ఉదయ్ కంగారు పడకండి ఆంటీ నేనే తనని తీసుకొని వచ్చాను అన్నాడు. సమీర ఉదయ్ని పట్టించుకోకుండా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. Thank you బాబూ! నీ మేలు ఈ జన్మలో మర్చిపోను. అసలే మాకు ఈ సిటీ కొత్త, ఈ ఏరియా కొత్త. పైగా ఇక్కడ మాకంటూ తెలిసిన వాళ్ళెవరూ లేరు. సమయానికి నువ్వు హెల్ప్ చేశావు కాబట్టి సరిపోయింది. లేదంటే ఈ రాత్రంతా ఇది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉండాల్సి వచ్చేది కృతజ్ఞతా భావంతో అతన్ని చూసింది. అయ్యో అంత పెద్ద మాటలెందుకు ఆంటీ? మీ ముందు ఫ్లాట్లోనే ఉండి ఈ మాత్రం సహాయం చెయ్యకపోతే ఎలా? అయినా నేనేమంత పెద్ద సహాయం చేశానని? వెళ్ళి తనను తీసుకుని వచ్చాను అంతే కదా అన్న అతడు తన ఫ్లాట్ తాళం తీసి లోపలికి వెళ్ళాడు. అతని వెనకే వచ్చిన ఆమె. ఉదయ్! ఇప్పుడేం వండుకొని తింటావు కానీ ఫ్రెష్ అయి మా దగ్గరికి రా. ఆల్రెడీ నేను వంట చేశాను. తిందువుగాని అన్నది. వద్దులే ఆంటీ అన్నాడు. మొహమాట పడకు ఉదయ్! ఇందాకే కదా అన్నావ్ ఒకరికొకరం సహాయం చేసుకోవాలని. ఇంకేమీ ఆలోచించకుండా భోజనానికి రా ఆప్యాయతతో పిలిచింది. బాగా ఆకలిగా ఉండడంతో సరే అని తల ఆడించాడు ఉదయ్. అయితే త్వరగా వచ్చెయ్. ఆహార పదార్థాలన్నీ చల్లారిపోయి ఉంటాయి. నేను వేడి చేసేసి సిద్ధంగా ఉంచుతాను అనేసి వెళ్ళింది రమణి. స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని వచ్చాడు ఉదయ్. ఓయ్ నువ్వేంటిక్కడ? ఇదేదో నీ అత్తగారిల్లయినట్టు దర్జాగా వచ్చావ్ అతడు రాగానే అతని మీద విరుచుకుపడింది సమీర. సమీ! ఏంటా మాటలు? అబ్బాయిని నేనే భోజనానికి రమ్మన్నాను కూతుర్ని కసిరింది రమణి.
రమ్మంటే మాత్రం వచ్చేయడమేనా? కొంచెం కూడా మేనర్స్ లేదు మూతి తిప్పింది. లేనిది ఎవరికో తెలుస్తూనే ఉంది వ్యంగ్యంగా అంటూ అతను డైనింగ్ టేబుల్ మీద భోజనానికి కూర్చున్నాడు. మీరిద్దరూ ఇలా దెబ్బలాడుకోవడం మానేసి ముందు భోజనం చెయ్యండి ఇద్దరికీ భోజనం వడ్డించింది రమణి. అమ్మా నువ్వు కూడా కూర్చో, ఈరోజు నా వల్ల నీకు లేట్ అయింది నొచ్చుకుంది సమీర. ఇదిగో సమీ, ఇక మీదట లేట్ అయ్యేది ఉంటే ముందుగానే చెప్పు, ఈ టెన్షన్ నేను తట్టుకోలేను అన్న ఆమె గుండె మీద చెయ్యి పెట్టుకుంది. అలాగే అని తల గుండ్రంగా తిప్పి మౌనంగా భోజనం చేసింది సమీర. ఉదయ్ కడుపునిండా తిని భేవుమని తేల్చాడు. వంట ఎలా ఉంది ఉదయ్, నచ్చిందా? అడిగింది రమణి. ఆంటీ మీ చేతి రుచి అమోఘం, అసలు అమ్మ చేతి వంట అంటేనే ఇలాగే ఉంటుందేమో, అందుకే నాకు భోంచేస్తుంటే మా అమ్మ గుర్తుకు వచ్చింది. తల్లి గుర్తుకు రావడంతో అతని గొంతు రుగ్ధమైంది. ఓ వీడికి ఈ సెంటిమెంట్ కూడా ఉందా మనసులో అనుకుంది సమీర. ఇక వెళ్తానాంటీ అని వెళ్తుంటే కాసేపు కూర్చొని వెళ్ళు ఉదయ్ అన్నది రమణి. వెళ్తాను అంటున్నాడు కదా, వెళ్ళని, ఏం పనులున్నాయో ఏమిటో అనేసి తల్లిని గుర్రుగా చూసింది సమీర. అది అలాగే అంటుంది ఉదయ్, నువ్వు కూర్చో అన్న ఆమె పనులు ఎప్పుడూ ఉండేవే కదా, పది నిమిషాలు కూర్చుంటే ఏమీ కాదులే కూతురు వంక చూసింది. అతనికి వెళ్ళాలని లేదు. సమీరా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చినప్పుడు అతడు ఎంత టెన్షన్ పడ్డాడు. ఒక దశలో అసలు ఆమెను మళ్ళీ చూస్తానా అన్న అనుమానం కూడా కలిగింది. ఆమె కనిపించే వరకు రోడ్డు మీద పిచ్చివాడిలా బైక్ వేసుకుని తిరిగాడు. ఇక్కడ అక్కడ అని కాకుండా అన్ని చోట్ల వెతికాడు. అలా చాలా దూరం వెతుకుతూ వెళ్ళిన తర్వాత ఆమెకి అతనికి బస్టాప్లో కనిపించింది. తనది అనుకున్నదేదో పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ దొరికిన ఫీల్ కలిగింది. ఆమెను చూశాక గాని వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె సవ్వడి నిదానించలేదు. అతని మనసు స్థిమితపడలేదు. ఆమె కనిపించగానే ఎక్కడికి వెళ్ళావని అడుగుతూ దగ్గరికి తీసుకోవాలి, గట్టిగా హత్తుకోవాలి అనిపించింది. కానీ ఆమెతో అంత చనువు లేకపోవడం, అది రోడ్డు కావడంతో అతి కష్టంగా దాన్ని అణుచుకున్నాడు. సమీ, ఉదయ్ మీ ఆఫీస్ దగ్గరికి వచ్చి చూసి అక్కడ నువ్వు లేవని, ఆల్రెడీ బయలుదేరిపోయావని నాకు కాల్ చేసి చెప్పాడు. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్లో ఉంది? అనుమానంతో అడిగింది రమణి. మమ్మీ అది అని ఉదయ్ వైపు చూసింది సమీర. నేనుంటే ఆమె చెప్పడానికి ఇబ్బంది పడుతుందని అర్థం చేసుకున్న ఉదయ్, ఆంటీ నేను ఇక వెళ్తాను అని లేచి నిలబడ్డాడు. ఆమె ఉండమని అనలేదు. సరే అని తల ఆడించింది. అతడు వెళ్తుంటే ఆమెకి ఏం గుర్తుకు వచ్చిందో కానీ ఉదయ్ అని పిలిచింది. గుమ్మం వరకు వెళ్ళిన అతడు వెనక్కి తిరిగి చూశాడు. నువ్వేమీ అనుకోకుండా కొన్ని రోజుల వరకు మా సమీరాని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటావా? ప్రాధేయపూర్వకంగా అతనిని అడిగింది.
అమ్మా! ఎందుకు అతన్ని అడుగుతున్నావ్? నేనేమైనా చిన్నపిల్లనా? ఈ రోజు అంటే ఏదో కాస్త ఆలస్యమైంది కానీ ఇక మీదట అలా జరగదు. నువ్విలా ఎవర్ని పడితే వాళ్ళని రిక్వెస్ట్ చేయడం నాకు నచ్చలేదు తల్లిని కసిరింది. నోరు మూసుకోవే. నోటికి ఎంత వస్తే అంత అనేస్తావ్. పరాయి వాళ్ళేంటి పరాయి వాళ్ళు? మనకు ఎవరు సహాయం చేస్తారో వాళ్ళందరూ మనవాళ్ళే. బంధువులు మాత్రమే మనవాళ్ళు అవుతారా ఏంటి? మనం అనుకుంటే ఇరుగు పొరుగు కూడా మనవాళ్ళు అవుతారు. అలా అనుకోబట్టే కదా ఇప్పుడు ఈ ఉదయ్ నిన్ను క్షేమంగా తీసుకొని వచ్చాడు. అరే నువ్వేమైపోయావో తెలియక నేనెంత టెన్షన్ పడ్డాను. చిన్నగా నా ఛాతీలో నొప్పి కూడా మొదలైంది తెలుసా? ఉదయ్ నిన్ను తీసుకొని రావడానికి బయలుదేరాక కానీ నా మనసు స్థిమితపడలేదు. అతని మీద ఏదో నమ్మకం, ఆ అబ్బాయి నిన్ను క్షేమంగా తీసుకొని వస్తాడన్న ధైర్యంతో గుండె దిటవు చేసుకొని కూర్చున్నాను. అబ్బాయి గురించి నువ్వింకొక్క మాట మాట్లాడితే బాగోదు చెప్తున్నా వేలు చూపించిన రమణి. నీకిష్టమున్నా లేకున్నా నువ్వు రేపటినుండి ఆఫీసుకు అతనితోనే వెళ్తున్నావ్. అతనితోనే వస్తున్నావ్. కాదు కూడదు అంటే ఉద్యోగం మానెయ్. మన ఊరు వెళ్ళిపోదాం. అక్కడ ఏదో ఒక చిన్నా చితకా ఉద్యోగం చూసుకుందువుగాని కోపంతో ఆమె మీద అరిచింది. దాంతో సమీర నోరు మూతపడింది. తల్లిని ఏమీ అనలేక ఉదయ్ని గుర్రుగా చూసింది. ఆంటీ! తనకిష్టంలేని పని ఎందుకు చేయమంటున్నారు? నాకు తెలిసిన వాళ్ళ ఆటో వుంది. నేనది ఏర్పాటు చేస్తాను. లేదు అంటే తనను ఒక స్కూటీ కొనుక్కోమను. తనే వెళ్ళి వస్తుంది అన్నాడు. తమరి ఉచిత సలహా నాకేమీ అవసరం లేదు మూతి తిప్పింది సమీర. చూడు బాబూ! ఆటో అయినా స్కూటీ అయినా. ఒక నెల తరువాత. అంతవరకూ నువ్వేమీ అనుకోకుండా దీన్ని తీసుకెళ్ళి ఆఫీసు దగ్గర డ్రాప్ చేసి పికప్ చేసుకో. నేను నీ తల్లిలాంటి దాన్ని అనుకో. దీని మాటలేమీ పట్టించుకోకు. నేనడిగిన సహాయం చెయ్ చాలు వేడుకుంది. సరేనని తల ఆడించిన అతడు తన ఫ్లాట్ కి వెళ్ళాడు. సమీ ఇక్కడికి వచ్చాక నీ నోరు చాలా పెద్దదైంది. అరే మన ఊర్లో ఉన్నప్పుడు ఎంత బుద్ధిగా ఉండేదానివి. ఇప్పుడేంటి గయ్యాళి గంపలా తయారయ్యావ్ ఉదయ్ వెళ్ళాక సమీర మీద విరుచుకుపడింది రమణి. అమ్మా! కొత్త ప్లేస్. మనం మెత్తగా ఉంటే లేనిపోని సమస్యలు వస్తాయి. మెత్తగా ఉండే వాళ్ళను చూస్తే అందరికీ మొత్తాలి అనిపిస్తుంది. ఇలా గడుసుగా గయ్యాళిలాగా ఉంటే ఎవరూ మన జోలికి రారు లోకం పోకడ తెలిసిన దానిలా మాట్లాడింది. ఇదిగో ఇలాంటి లాజిక్కులు నాకు చెప్పకు. అవి నీ దగ్గర పెట్టుకో. నేను చెప్పినట్టు విని బుద్ధిగా ఆ అబ్బాయితో పాటు ఆఫీసుకి వెళ్ళిరా. నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అనడంతో ఆమెకి సరే అనక తప్పలేదు. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళింది చెప్పనేలేదు? మరోసారి అడిగింది రమణి.
అమ్మా! ఇప్పటికే చీకటి పడింది. నేను బాగా అలసిపోయాను. నిద్ర వస్తోంది. మరోసారి చెప్తాను ప్లీజ్ అని క్యూట్గా ముఖం పెట్టింది. నీరసంగా కనిపిస్తున్న కూతురు ముఖాన్ని చూసి అలాగే వెళ్ళి పడుకో అనగానే మా మంచి అమ్మ అని రమణి మెడ చుట్టూ చేతులు వేసి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అమ్మా అంది. చిన్నప్పటి బుద్ధి నీకింకా పోలేదు కూతుర్ని ముద్దు చేసి వీధి తలుపు వేసి తను పడుకోవడానికి వెళ్ళింది. హిమజ అత్తవారింటికి వెళ్ళిన జగదీష్ వాళ్ళకి అత్తింటి వాళ్ళు చెప్పింది విన్న తర్వాత అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించలేదు. ఇంత దూరం వచ్చారు. అప్పుడే ఎలా వెళ్తారు? ఈ పూట ఉండండి. రేపు ఉదయం వెళ్దురుగాని అని హిమజ అత్త, మామ ఎంత చెప్తున్నా వినకుండా వెంటనే తిరుగు ప్రయాణం పెట్టుకున్నారు. ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన కిషోర్ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళను చూసి అదేంటి మామయ్య ఇలా వచ్చారో లేదో అలా వెళ్ళడానికి సిద్ధమయ్యారు? ఆశ్చర్యంతో అడిగాడు. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.